ఫ్రెండ్స్ నేను వచ్చేసా. టుడే అయితే చూడండి, మా అన్నయ్య పిల్లలు, నా పిల్లలు, మా తమ్ముడు పిల్లలు అందరైతే ఉన్నారు మా ఇంటికి. ఇదిగో మా అత్త, పెద్ద అత్త, మా చిన్నత్త ఇంటికైతే వచ్చారనమాట. ఈరోజు దీపావళి కదా, దీపావళి మా ఇంట్లోనే మేము జరుపుకుంటున్నాం అనమాట. ఈరోజు స్పెషల్ ఏంటో మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే బిర్యానీ చేస్తున్నాను అనమాట. చూడండి బయట అయితే సౌండ్స్ అసలు గోల గోలగా ఉంది బయట అయితే మా బజార్లో అయితే. ఇదిగోండి చూడండి, పెద్ద కళాయి అయితే పెట్టేశాను నేనైతే బిర్యానీకి. చూడండి అన్నీ చేస్తున్నాయి. బాస్మతి రైస్ చాలా పని ఉంది ఫ్రెండ్స్. ఈరోజు చికెన్ కర్రీ చేసేసాను అనమాట. చికెన్ కర్రీ కూడా చూపిస్తా చూడండి. ఈ టూ కేజీస్ అయితే చికెన్ అనమాట. చికెన్ తెచ్చి నేను టమాటా వేసి వండాను అనమాట. అందరికి సరిపోవాలి కదా ఈవెన్గా. ఈరోజు పండగ అంతా అయితే మా ఇంట్లోనే కనపడుతుంది అనమాట. నా కళ్ళల్లో మీకు కనపడుతుంది అనమాట. అసలు నాకు ఇంటి నిండా మా మా చుట్టాలందరూ వాళ్ళు వీళ్ళు చూస్తే చాలా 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 హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇదిగోండి వంట ప్రిపేర్ చేస్తాను ఇప్పుడే నేను. షాప్కి వెళ్ళి షాప్ చూసుకొని షాప్ బంద్ చేసి ఇంకా అందరం ఇంటికి వచ్చేసి తలా ఒక పని చేసేసుకున్నాం. ఇదిగోండి మా వదిన అనమాట. ఆమె కొంచెం వీడియోలో కనిపించదులే, ఆమెకు సిగ్గు ఎక్కువ. ఓకే చూడండి, మీ లేడీ డాన్ ఇంకా రాలేదు, వస్తుంది. స్పెషల్ ఇవ్వనమాట. ఇంకా మేము తినేటప్పుడు మీకు కంపల్సరీగా వీడియో మొత్తం అప్లోడ్ చేస్తా చూడండి, ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నిట్లో కూడా మీరు ఫాలో కొట్టండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. అండి తనైతే మా రెండో అత్త అనమాట. తను తెనాలి వాళ్ళది ఊరు, నా మేనత్త. Happy Diwali to all. ఈరోజు నుంచి చీకటి వెళ్ళిపోయి వెలుగు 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 మీ ఇంట్లోకి రావాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. మీరు కూడా నన్ను సపోర్ట్ చేయండి friends, please please do subscribe. అండి స్పెషల్ అయితే అయిపోయింది అనమాట. స్పెషల్స్ చేశాను కదా దీ దివాళీ రోజు. ఇదిగోండి, వా వేడి వేడి దమ్ రైస్, బాస్మతి రైస్ వేసాను అనమాట. Basmati rice plus chicken curry, chicken tomato curry అనమాట. పెరుగు చట్నీ, గోంగూర చట్నీ అనమాట ఇది. నా పూర్తి వీడియో కావాలంటే నా బయోలో ఉంది, కంపల్సరీగా ఫాలో కొట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యూట్యూబ్ ఛానల్ మీరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Once again once again happy Diwali friends. Bye bye. Next వీడియోలో కలుద్దాం.